బండలు రెండుగా చీల్చేనా వడ్డెర జాతులు ఒక్కటి కావాలి. వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలు. వేల బానిసత్వం పోయి దేశం నేలాలు. పల్లె పల్లెల్లో జెండా ఎగరెయ్యాలు. అందరి కోసం జనముల జెండలు పట్టాలి. బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి.
సేవ చేసే ఏకైక సంస్థ ఆర్టీసీ. ఇలాంటి సంస్థను మన నుంచి దూరం కాకుండా కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. రండి, కదలి రండి, ఆర్టీసీని రక్షించుకుందాం, అనంతపురం జిల్లాను కాపాడుకుందాం. జై ఆర్టీసీ, జై అనంత. కొనసాగిద్దాం ఉద్యమం పాదయాత్ర.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ నాయకులు కాకి గోవింద్ సారథ్యంలో జరుగుతున్న మహాపాదయాత్రకు జయప్రదం చేయండి. ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటల నుండి ఇదుటూరు గ్రామం నుండి ప్రారంభమై మిడుతూరు, భారతీయ, Chemalagutti మీదుగా ఎనిమిది తొమ్మిది రెండు వేల
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. Save R D T, save R D T, save R D T.
అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏ వెంటనే, ఆర్టీసీకి ఎఫ్సిఆర్ వెంటనే, ఎఫ్సిఆర్ఏ వెంటనే, ఆర్టీసీకి ఎఫ్సిఆర్ వెంటనే, ఆర్టీసీకి ఎఫ్సిఆర్ వెంటనే, ఆర్టీసీకి ఎఫ్సిఆర్ వెంటనే. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. Save R D T, save R D T.
కరువు జిల్లాను మరి ఆర్డీటీ సంస్థ ఎంతో కాపాడుకుంటూ వారి వారి నిధులతో పిల్లల చదువులు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, మరి పక్కా గృహాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా పేదలకు అందించేటువంటి సమర్థకు నిష్కారణంగా ఎటువంటి ఎటువంటి ఇది లేకోకుండా మరి కేంద్ర ప్రభుత్వం మరి ఎఫ్సిఆర్ఏను రద్దు చేయడం జరిగింది. మరి నేను ఒకటే చెప్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వానికైనా మరి రాష్ట్ర ప్రభుత్వానికైనా ఒకటే నేను చెప్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవలం ఆర్డీటీ సంస్థ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా నిలిచి మరి చదువులైతేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అలాగే ఓసీలకు కూడా మరి సేవ చేసేటువంటి ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ఈ యొక్క ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏను రద్దు చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ప్రజా సంఘాలు అయితేనేమి, మరి ఆర్టీసీలో నౌకరీ పొందినటువంటి అందరూ అయితేనేమి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాను.
Save R D T! Save R D T! Save R D T! అమలు చేయాలి ఎఫ్సిఆర్ వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ వెంటనే. Save R D T! Save R D T!
గౌరవనీయులైన మన గుత్తి మండల గౌరవనీయులైన గౌరవనీయులైన మన గుత్తి మండల ఆర్టీసీ మద్దతుదారులకు, ఆర్టీసీ ఈ యొక్క మహాపాదయాత్రకు సంబంధించి కావాలని తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మన ఆరాధ్య దైవం అనంత కరువు ప్రాంతాన్ని పచ్చని పచ్చని ప్రాంతంగా మార్చిన మన మంత్రి సేవ గారి ఆశయాల కోసం ఈరోజు మహాపాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి అందరూ సంఘీభావం ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మనం చూడండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా తొంభై వేల ఇల్లు కట్టించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కులమత భేదం లేకోకుండా, ఏ రాజకీయ రంగు లేకోకుండా వాళ్ళ యొక్క సేవ గుణమే ఈరోజు అనంతపూర్ని, ఇక్కడ రాయలసీమ ప్రాంతాన్ని, కరువు ప్రాంతాన్ని ఈరోజు ఎంతో అభివృద్ధి చేశారు. ఒక నీటి కుంటలు కావచ్చు, దాదాపుగా మూడు వేల ఐదు వందల నీటి కుంటలు కట్టించడం జరిగింది. తొమ్మిది వేల ఇల్లు కట్టించడం జరిగింది. ఈ యొక్క చెక్ డ్యామ్ చూడండి, ఈరోజు మనకి దగ్గరలో రాముడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగే అగ్రికల్చర్, సిరికల్చర్, హార్టికల్చర్లోను, తర్వాత ఇప్పుడు వైద్య సేవలు. తాజా తాజా సమాచారం ఏంటంటే ఈ నెల పదహైదవ తారీఖు కళ్యాణదుర్గం, భద్రపల్లి, కనేకల్లు ఈ హాస్పిటల్స్ మొదలు కాబోతున్నాయి. మనకు ఎందుకంటే ప్రతి నెలకి ఒక మూడు వేల సర్జరీలు జరుగుతూ ప్రతిరోజు ఐదు వేల మందికి యొక్క వైద్యాలు అందిస్తున్న మన యొక్క ఆర్టీ సంస్థ.
పదహైదో తారీఖు మూసేయడం జరుగుతుంది.
హలో
కానీ మనము ఎఫ్సిఆర్ఏని గల్లీ నుండి ఢిల్లీ వరకు వినపడే విధంగా ఈ స్వరం వింటే కానీ వాళ్ళకి మన యొక్క ఆఖరి కేకలు వినపడవు.
ఏరా కోయలకుంట్ల
ఈరోజు కేంద్రంలో వాళ్ళు దాదాపుగా జనవరి నుంచి మార్చి వరకు అతి సున్నితంగా ఆడిట్ చేయడం జరిగింది.
నువ్వు ఏదో పని చెప్పురా అంటే ఏదో పొద్దుబాక.
ఏ ఒక్క రూపాయి కూడా ఈ యొక్క అక్రమాలకు గురి కాకోకుండా చాలా సక్రమంగా పనిచేసిందని వాళ్ళే ఈ యొక్క నోటు ఇచ్చారు.
సరే సరే.
ఈరోజు ఎఫ్సిఆర్ఏ విషయంలో కేంద్రం చేస్తున్న ఈ యొక్క పనితీరు మాత్రం చాలా అనంతపురం ప్రజలకు తీరని కోత మిగిలిస్తుంది. ఈరోజు చూడండి, ఒక్కసారి ఢిల్లీ నుంచి కదిలి అనంతపురం యొక్క మారుమూల పల్లెల్లో ఈ యొక్క ఆర్డీటీ సంస్థ ఒకసారి చేసిన యొక్క మంచి పనులు ఒకసారి భూతద్దం పెట్టి చూడాలని నేను చెప్తున్నాను. ఈరోజు ఏ పల్లెల్లో చూసినా, ఏ ఏ పట్టణంలో చూసినా ఈ అనంతపురం ప్రజల్ని ఆదుకోవడం అంటే ఈ ఆర్డీటీ తప్ప వేరేది ఏంది లేదు. మీరు దయచేసి ఈ యొక్క మన పల్లె పల్లెల్లోన ఈ యొక్క మన కేంద్రం కేంద్రము అయినటువంటి ఈ యొక్క కేంద్రం యొక్క ఒక రాజకీయ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మా అనంతపురం కోసము, మన ప్రజల కోసము ఈ యొక్క సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీటీలు, ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అనంతపురం ప్రజలకి మీరందరూ కలిసికట్టుగా రావాలి. ఒక్క రోజు కాదు, వంద రోజులైనా మీరు మీ యొక్క వారి యొక్క మీ యొక్క పదవులకు రాజీనామా చేసి మీరు పట్టుబడితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ యొక్క సాధిస్తాం. ఈరోజు ప్రజల్లో బాగా అవేర్నెస్ వస్తుంది. రాజకీయ నాయకుల్లో ఎందుకు అవేర్నెస్ రాలేదని మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ఢిల్లీకి పోయొచ్చారు లోపల లోపలగానే, కానీ ఓన్లీ ఒకే సమాచారం, పది రోజుల్లో ఎఫ్సీ రీన్యూవల్ ఇస్తామన్నారు. ఇది నెల రోజులైతుంది, ఇంతవరకు కాలేదు. ఈ పదహైదో తారీఖు ఈరోజు మా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న హాస్పిటల్స్ బంద్ అయితే మరి అనంతపురంలో ఉన్న ఈ యొక్క పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటని మేము నిలదీస్తున్నాం. ఈరోజు మనకు ప్రభుత్వాలతో పని లేదు. అనంతపురం ప్రజల్ని దాదాపుగా నలభై యాభై లక్షల జనాభాకి ఈ యొక్క దిక్సూచిగా నిలిచిన మన ఆర్డీటీ సంస్థకు మేము మేము సైతం ఈరోజు ముందుకు వచ్చారు. ఈరోజు ఒక్కసారి అనంత ఆఖరి కేకలు వినండి. ఈ యొక్క ఎఫ్సిఆర్ఏని రీన్యువల్ చేయాలి. చేసేదాకా ఈ ఉద్యమాన్ని ఆపమని హెచ్చరిస్తున్నాము. ఈరోజు ఇది ఒక వారం రోజులు గడువు, లేదా కలెక్టరేట్ మీద డైరెక్ట్ గా కరెక్ట్ పదే పది రోజులు టైం ఇస్తున్నాం, లేదంటే వేల మందితో అమర నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి ఇదే యొక్క గుత్తి అంబేద్కర్ యొక్క సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం.
వెంటనే అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే. Save R D T, save R D T, save R D T.
ఏమో.
ఈరోజు
పోండి ముందుకి.
గుత్తి పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర సేవ్ ఆర్డిటి అంటూ
నేను ముందు పోతే ఆ స్పీకర్ రాదు. కార్లో నుంచి ఇచ్చిన ఆటో వల్ల.
కర్నూలు బార్డర్ నుంచి ప్రచారం చేసుకుంటూ పాదయాత్రలో పాల్గొని నాయకులు మనకు ఉన్నారు. అయితే సేవ్ ఆర్టీసీని ఎంతో మంది పల్లెల్లో పిల్లలు చదువుకు చదువులు అయితేమి, వైద్యం అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఎన్నో మంది మనం ఎక్కడెక్కడ దూర ప్రాంతాలకు పోయి ఈ రోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి తరుణం. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత మనము ఫెరర్ మాత్రమేనని మనం గుర్తించే టైంలో ఈ రాజకీయ పార్టీలన్నీ కలిసి వీటిని నాశనం చేయాలనే ఒక కుట్ర పన్ని, మరి అదే వెంకయ్య నాయుడు సమస్య ఉంది. ఆ సమస్యను ఇంతవరకు ఎందుకు తీసేయలేదు? ఒక ఆర్డీటీ మీదనే ఎందుకు ఈ ఈ ప్రభుత్వాలు పడినాయి? అది విశ్వభారతి నెల్లూరు జిల్లాలో జరుగుతూ ఉంది. ఆ విశ్వభారతిని తొలగించి ఇంకా కొన్ని సమస్యలు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి అధికారులను పెట్టుకొని పనులు చేస్తా ఉన్నారు. దీనికి కూటమి ఈ కూటమిలో భాగంగా మరి కుంటి వాళ్ళకైతేనే, గుడ్డి వాళ్ళకైతేనే వాళ్ళ చదువు చెప్పుకుంటూ లక్షలు లక్షలు వెచ్చించి వాళ్ళ పేదలు గుర్తించి ఈ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి తరుణంలో మరి మన అందరికీ దెబ్బ కొట్టాలనే ఉచిత కార్యక్రమాలు పథకాలు పెట్టి బస్సులు ప్రయాణాలని, ఆ ప్రయాణాలని ఎవరికి ఉపయోగం లేదని ప్రయాణాలు పెట్టి మరి మన అందరినీ ఇబ్బంది పెట్టేకే ఈ యొక్క కార్యక్రమాలు పెడతా ఉన్నారు. మరి సేవ్ ఆర్టీసీని మనం సాధించుకోవాలి. రేపు పదో తేదీ కలెక్టర్ ఆఫీసులో జరగబోయే కార్యక్రమం, ఎనిమిదో తేదీ సారీ ఎనిమిదో తేదీ జరగబోయే కార్యక్రమానికి కలెక్టర్ ఆఫీసులో ప్రతి ఒక్కరూ మనం పల్లెల్లో చిన్న పిల్లకాయ నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు మనం ఆర్టీసీని ఉపయోగపెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కలిసి ఆ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
తెలియజేసుకుంటున్నాం. ఈ దేశంలో ఆరు వందల ఆరు వందల సంవత్సరాలు ఉన్నాయి. మళ్ళీ మీకు ఇస్మం వెంకన్ననాయుడు కూతురు ఇస్మం అనే ఒక సంస్థతో దాని గురించి ఎన్ని ప్రయోజనాలు చేస్తున్నా మీకు తెలియదు. మాకు ఆరు వందల ఆరు వందల సంవత్సరాలు ఒక బీసీ ఎస్సీ ఎస్టీలకు బడుగు బలహీన వర్గాలకు సాయం చేస్తుంటే నువ్వు మమ్మల్ని ముందుకు రానికుండా చేయడానికి ఈ ఆర్డీటీ సంస్థని బంద్ చేయడానికి నువ్వు కూడుకున్నావు. నీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, అనంతపురం జిల్లా నుంచి జరగబోయే దినాలలో మీ యొక్క బీజేపీ పార్టీని కానీ భూస్థాపం చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక ఒక ముందు నువ్వు గుర్తుపెట్టుకో, మా ఎస్సీ ఎస్టీల ఓట్లతో నువ్వు ప్రధానమంత్రి అయినా నువ్వు మాకు అన్యాయం చేస్తున్నావు. అది మీకు చాలా బాధాకరమైన ఉద్దేశంగా మేము అనుకుంటున్నాం. మేము గత నూట డెబ్బై ఐదు సంవత్సరాల కిందట మా కోసం అంబేద్కర్ సార్ ఏ విధంగా అయితే పోరాడినాడో, ఈ రోజు మా ఫాదర్ సారు విదేశాలలో పుట్టి మా అనంతపురం జిల్లాకు వచ్చి మాకు సేవ చేస్తాంటే నువ్వు అది ఓర్చలేక మా మీద ఆర్టీసీ ఆర్డీటీకి వచ్చే ఫండ్స్ని బంద్ చేయడం చాలా బాధాకరంగా మేము భావిస్తున్నాం. మాకు మీ మీద ఏ కక్షపూర్వంగా మేము మాట్లాడడం లేదు. మాకు రావాల్సిన ఆర్డీటీ సంస్థ ఏదైతే ఉందో మా అనంతపురం జిల్లాలో తిరిగి పునరుద్ధరిస్తే మేము గౌరవపడతాం. అయ్యా మోడీ గారు సారు, మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం. మహానుభావుడైన మన ఎవరో సాంబశివుడు శివయ్య గారు అంటారు, భిక్షం దేహి కృపమాలానందేశ్వరి అని. మేము ఈ గవర్నమెంట్ వారిని భిక్షం అడుగుతున్నాం. ఎందుకోసం ఈ మాట అంటున్నామంటే మేము బడుగు బలహీన వాళ్ళం కాబట్టి మిమ్మల్ని భిక్షం అడుగుతున్నాం. మాకు గతి లేదు ఈ దేశంలో, మాకు మొత్తం ఎక్కడ చూసినా మా మీదే మీరు వేసి చూస్తున్నారు. ఈ రోజు నిర్మలా సీతారాం గారు ఎక్కడ చదువుకున్నారో మీకు తెలియదు. ఆమె మతం మారిందా? మారలేదే కదా. మళ్ళా ఆ విధంగా మా యొక్క బడుగు బలహీన వర్గాలు మీరు విశ్లేషించలేకపోతున్నారని ఒక ఉద్దేశంతో మీరు ఆర్డీటీ సంస్థని రానికుండా ఫండ్స్ రానికుండా చేయడం చాలా బాధాకరమైన విషయం. మనిషి మారాలనుకుంటే వానికి ఎంత సాయం చేసినా మారుతాడు, అది మీరు తెలుసుకోవాలి. Narendra Modi sir, Amit Shah sir, మీకు కానీ గుర్తు తెచ్చుకో, మా అనంతపురం జిల్లాలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ప్రాధాయపడితే మీరు ఏమాత్రం స్పందన లేదు. ఈ అనంతపురం జిల్లాలో ఎస్సీ కోటా కింద ఎవరైతే రిజర్వేషన్ కూడా ఎమ్మెల్యేలే ఈ రోజు ఆర్డీటీ సంస్థ ఈ విధంగా ఉంది, దానికి స్పందన రాలేదు. మీరు అంబేద్కర్ దయ వలన మీకు రిజర్వేషన్లు వచ్చినాయి. మన సింగనమల అయితేనేమి, మన మడకశిర అయితేనేమి, ఇంకా కొన్ని ఊర్లలో రిజర్వేషన్లు కూడా వచ్చినాయి. మీరు నిజంగా అంబేద్కర్ వారసులైతే రేపు అనంతపురం జిల్లాలో ఎనిమిదో తేదీ ర్యాలీకి మీరు కానీ వచ్చి మాకు మద్దతు తెలిపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.